Vizianagaram జిల్లా పురిపెంట గ్రామంలో వరి నాట్లను జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత పరిశీలించారు. ఈ సందర్భంగా రైతుల యోగక్షేమాల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం రైతులతో పాటు వరి నాట్లు వేశారు. సాగు, వర్షాల ప్రభావం గురించి రైతుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు.
దయచేసి అందరూ కూడా క్రమశిక్షణ పాటించి ఈ షెడ్ తర్వాత ఉన్నటువంటి ఎడం భాగంలో ఉన్న షెడ్లో సెక్యూరిటీ సిబ్బందికి వేరేగా భోజనం ఏర్పాటు చేసాం, రైతులకు వేరేగా ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి భోజనం చేసి ఇంటికి వెళ్ళండి. అలాగే ఎవరైతే పెద్దవాళ్ళు గైతా నియోజకవర్గాన్ని ఇవాళ అభివృద్ధి పదంలో నడిపే విషయంలో మనందరం కలిసిమెలిసి పనిచేయాలని, ఇవాళ అధికారులతో సమన్వయం చేసుకొని వాళ్ళందరం కూడా పనిచేసి చేయాలనే విషయాన్ని మీ మిత్రులుగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి
అదేవిధంగా మనకి గజపతి నగరం కాన్స్టిట్యున్సీ సంబంధించి 43,394 మంది రైతులకు 29 కోట్లు అండి. అంటే మనకి కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది జిల్లాలోనే అత్యధికమైన అమౌంట్ అండి. ఈ గజపతి నగరం కాన్స్టిట్యున్సీలో మన రైతు సోదరుల యొక్క ఖాతాలోకి 1 గంట.
పడతారో అలాగే మీరు వ్యవసాయాన్ని దయచేసి వదిలిపెట్టకండి. ఈ వ్యవసాయం ఉన్నటువంటి ఆధునిక పరిస్థితుల్ని, ఆధునిక విజ్ఞాన
సెంటర్ల ద్వారా తిరిగి వాటిని కూడా ప్రభుత్వమే కొనే పరిస్థితి. చాలా మంది మొన్న జగన్మోహన్ రెడ్డి ఒక పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళి చాలా అన్యాయం అయిపోయిందని చెప్పి వెళ్ళాడు. ఆ రోజు వెళ్లే సమయానికి పొగాకు రైతులకి టన్ను ధరకి కేజీ ధరకి కూడా తేడా లేకుండా అక్కడికి వెళ్ళి మాట్లాడొచ్చాడు. ఈ రోజు మేము మీ దగ్గరికి ఏదైనా పంట నష్టం వచ్చిందని చెప్పి మీ దగ్గరికి వస్తే ఉన్న పంటను కూడా తొక్కుకుంటూ వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పుకుంటూ తొక్కుకుంటూ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి తిరిగి మాట్లాడే పరిస్థితి. ఓన్లీ పొగాకు రైతులకు ఇబ్బంది లేకుండా తిరిగి గవర్నమెంటే కొని కొన్ని కోట్ల రూపాయలు దాని మీద వెచ్చించిన పరిస్థితి మీరు చూశారు. ఎందుకంటే ఇది కూడా మీకు చెప్పాలి. ఈరోజు మామిడి రైతులకి ఏదో తోతాపురి మామిడికి సంబంధించి ఆ రోజు ఆ మామిడి రైతుల గురించి వెళ్తారని చెప్పి ఆ మామిడికాయలు తీసుకొచ్చి రోడ్ల మీద వేసి అదే కారులతో తొక్కించుకుంటూ వెళ్ళిపోయారు. నిజంగా ఎంత కడుపు తరుక్కుపోతుందమ్మా. రోజు సంవత్సరం నెలంతా ఇంచుమించు 3-4 నెలల సంవత్సరం అంతా పండించిన పంట నేలపాలైపోతుంటే ఎంత ఇబ్బంది పడుతుందో ఆ పండించిన రైతుకి ఆ పెయిన్ తెలుస్తుంది. రాజకీయాలు చేయడానికి వ్యవసాయాన్ని అడ్డం పెట్టుకోకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రైతుల్ని కానీ వ్యవసాయాన్ని కానీ వ్యవసాయం దగ్గర నుంచి వచ్చిన దిగుబడిని కానీ రాజకీయాలకు ఉపయోగించుకోకుండా రైతులకు ఉపయోగపడేట్టుగా చేసి వీలైతే ఒక మంచి సలహా ఇస్తే గవర్నమెంట్ కూడా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ రోజు ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. ఈ రోజు మీ అందరికీ తెలుసు, వ్యవసాయ పనిముట్లు మనం సబ్సిడీలో ఇస్తున్నాం. ఈ రోజు ఒక్కొక్క డ్రోన్ ఉంది. ఒరిజినల్ గా డ్రోన్ కొనుక్కోవాలంటే 10 లక్షల రూపాయలు. మనం 80% దానికి సబ్సిడీ ఇస్తున్నాం. కేవలం 2 లక్షల రూపాయలు గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ కనుక కొనుక్కుంటే ఆ 2 లక్షల రూపాయలకి డ్రోన్ ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఈ రోజు నేను జిల్లాలో అడిగాను ఎన్ని డ్రోన్స్ అయ్యా ఉన్నాయంటే 15 డ్రోన్స్ పైగా ఈ రోజు ఉన్నాయండి అని చెప్పి జేడీ అగ్రికల్చర్ గారు కూడా చెప్తున్నారు. ఈ రోజు దయచేసి రైతులందరూ కూడా వీటన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాలి. దిగుమతి దిగుబడి పెంచుకునేటట్టుగా మనందరం కూడా ముందుకెళ్ళాలి. వీలైతే ఆర్గానిక్ ఫార్మేషన్ కూడా మనం పెంచుకుని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఆర్గానిక్ ఫార్మేషన్ మీకు తెలుసు, ఒకటి కేజీ ధర ఒక 30 రూపాయలు 40 రూపాయలు పెడితే ఏ వంకాయలో ఏ బెండకాయలో బీరకాయలో, అదే ఆర్గానిక్ ఫామ్ అనేసరికి 100 150 వెళ్తుంది. ఆ రేటు ఉన్నా ఇక్కడ 30 రూపాయలు ఉన్నా 150 రూపాయలు ఉన్నా మన అడుగు పోతే పోయింది మన ఆరోగ్యం కన్నానా అని చెప్పి 150 రూపాయల దగ్గరికి వెళ్ళి ఆ ఆర్గానిక్ ఫుడ్ తీసుకునే పరిస్థితులు ఈ రోజు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ కి ముందుకు రావాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, జిల్లా తరఫున కూడా ఫార్మర్స్ కి ఎటువంటి ఇబ్బంది కలిగినా, ఎవరికైనా డబ్బులు పడకపోయినా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు అనౌన్స్ చేశారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడైనా ఇబ్బంది కలిగితే నియర్ బై అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీ సమస్యకి పరిష్కారం తీసుకోవాల్సిందిగా చెప్పినట్టుగా మనకి.